జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జనాలందరినీ మోసం చేసి తొంభై తొమ్మిది శాతం హామీలని నెరవేర్చకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. అబద్ధాలకి అసలు వీళ్ళు హైలైట్లో ఉన్నారు, టాప్ ఆఫ్ the లిస్ట్లో ఉంటారన్నమాట. ఇంత దారుణంగా ఏంటంటే మోసం చేస్తా ఉన్నారు, ప్రజల్ని దగా పెడుతున్నారు. సో ఏ హామీ తీసుకున్నా కానీ మడం తిప్పడం, వెంటనే వెనక్కి తీసుకుంటాం. ప్రతిదీ అమరావతి దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళు వాళ్ళు అన్ని ద్రోహాలు చేస్తూనే ఉన్నారు. ద్రోహాలు చేసి సమర్థించుకోవడానికి తొంభై శాతం ఫినిష్ చేసాం, ఎనభై ఐదు శాతం ఫినిష్ చేసామని చెప్పుకుంటాం బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున అడుగుదాం ఆంధ్ర పేరుతో యువత మొత్తం రా కదలిరా అని చెప్పేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది పెనమలూరు నియోజకవర్గం కృష్ణా జిల్లాలో జరగబోతా ఉంది. దానికి యువత మొత్తం కదిలొచ్చి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఏమైనాయి, మద్యపాన నిషేధం ఏమైంది, జాబ్ క్యాలెండర్ ఏమైంది, పెట్టుబడులు ఏమైనాయి, స్థానికతకి డెబ్బై రెండు శాతం కల్పిస్తామని చెప్పారు అదేమైంది, పోలవరం ఏమైంది, సిపిఎస్ రద్దు ఏమైంది, ఇలా రకరకాలుగా రోడ్డుల్లో అసలు అభివృద్ధి అనేది కనపట్లేదు. బస్సు ఛార్జీలు పెరిగిపోతాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయి, అసలు విదేశీ విద్య పూర్తిగా తీశారు. ఇలా రకరకాలుగా మోసపోయిన ఆంధ్ర యువత మొత్తం ముందుకు రండి. కృష్ణా జిల్లా వ్యాప్తంగా పూర్తిగా అందరూ ముందుకు వచ్చి రేపు పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో జరగబోయే అడుగుదాం ఆంధ్ర అనే పేరుతో జరగబోయే సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ ముందుకు రండి, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం.
రేపు అడుగుదాం ఆంధ్ర అనే పేరు మీద తెలుగు యువత ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖున పెద్ద భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ పోస్టర్ లాంచ్ను ప్రెస్ మీట్ కార్యక్రమం చేస్తున్నాం. ఆ రోజు నారా చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి యువతకి ఉద్యోగ కల్పనతో పాటు ఉద్యోగాలు కల్పించిన ఘనత నారా చంద్రబాబు గారు. ఇవాళ ఇతను అధికార దుర్వినియోగంతో అధికారంలోకి రావడానికి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు కానివ్వండి, సిపిఎస్ రద్దు కానివ్వండి, అలాగే మెగా జాబ్ క్యాలెండర్ కానివ్వండి, అలాగే మెగా డిఎస్సితో పాటుగా అమలుకు సాధ్యంగాని హామీలు ఇచ్చి వాళ్ళ యువతని నట్టేట ముంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఇవన్నీ కూడా అంశాలను పరిగణలోకి తీసుకుని ఆయన్ని అడుగుదాం ఆంధ్ర అనే పేరు మీద తెలుగు యువత సారథ్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దానికి ఇక్కడ గుడివాడ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రావి వెంకటేశ్వర గారు కానివ్వండి, రాము గారు కానివ్వండి, నా తోటి తెలుగు యువత సభ్యులకి, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు అందరికీ కూడా సహాయ సహకారాల నుంచి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈ రోజు గుడివాడ అభివృద్ధి చూసుకుంటే చాలా గొప్పగా ఉందని మనం అందరం చప్పట్లు కొట్టుకుంటున్నాం. గుడివాడ అంటే కృష్ణా జిల్లాలోనే ఒక రౌడీ ఊరుగా పేరు పొందింది. ఎక్కడ చూసినా సరే ఆ గుడివాడ బూతులు తప్ప ఏముందమ్మా, మీ ఊరేమో అభివృద్ధి ఉంది అని అడుగుతున్నారు. ఇక్కడే కాదు, ఆల్ ఓవర్ ఆంధ్ర తిరుగుతూ ఉంటాం మేము, మీటింగ్కి వెళ్తూ ఉంటాం. గుడివాడ అనగానే ఒక గొప్ప గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఏంటో మీ అందరికీ తెలిసిందే. విజయవాడ రోడ్లు చూస్తుంటే ఎంత భయంకరంగా ఉన్నాయో చూసాము. అదే ఎరుకుపాడు చూస్తుంటే డ్రైనేజ్ ఎంత ఉందో చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి డ్రైనేజ్ అసలు గుడివాడలో ఏ అభివృద్ధి లేదు. మరి దాన్ని బట్టి చూసుకుని మన venigandla ramu గారిని గెలిపించుకుని ఇకనైనా మనకు కావాల్సిన పనులు మనం అడిగి చేయించుకునే హక్కు కల్పించుకోవాలి. డైరెక్ట్ గా మనం ఓటేసి రాము గారిని గెలిపించుకుందాం. గెలిచి డైరెక్ట్ గా మనం ఆయనతోనే చేయించుకుందాం. మనలో మధ్యలో ఇంకొక నాయకుడితో ప్రమేయం లేకుండా మనం ఆయన గెలిపించుకుని ఆయన్ని అడగాలనే నా కోరిక. మన అందరం ఆయన వెనకాలే ఉందామని నా ఆశ.